అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యంలో నుండి మొదటి థెస్సలొనీకయులు 2వ అధ్యాయము 11-12 వచనాలు. తన రాజ్యమునకు మహిమకును మిమ్మల్ని పిలుచుచున్న దేవునికి తగినట్లుగా మీరు నడుచుకొనవలనని మేము మీలో ప్రతి వారిని హెచ్చరించుచు ధైర్యపరచుచు సాక్ష్యం ఇచ్చుచు తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకొను రీతిగా మీలో ప్రతి వాని ఎడల మేము నడుచుకుంటామని మీకు తెలియను. ఇక్కడ మనం పౌలు భక్తుడు ఒక తండ్రి వలె సంఘాన్ని ఎలా ప్రోత్సహించాడో చెప్తూ ఆ ప్రోత్సాహం వెనుక ఉన్న ఒక ముఖ్య ఉద్దేశాన్ని బయలుపరిచాడు. ఏంటిదది? ఈ యొక్క గొప్ప పిలుపుకు మనం ఎలా పాత్రులమయ్యామో, మనం ఎలా దేవుని రాజ్యంకు మహిమకు పిలువబడ్డామో దాని సమాధానం ఇస్తూ ఆయన సిలువ యొక్క ముఖ్యత్వాన్ని ఇక్కడ తెలియచేస్తూ వస్తున్నాడు. మొదటిది, సిలువ ద్వారా పాపక్షమాపణ. మనకి మన పాపముల నుండి మన పాపం వలన మనము దేవునికి దూరం అయ్యాం. కానీ దేవుడు మనలను క్షమించి తన కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపాడు. కొలొస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 14లో చెప్పబడినట్లు యేసుక్రీస్తు రక్తంలో మనకు విమోచనం అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. సిలువపై ఆయన కార్చిన ప్రతి రక్తపు బొట్టు మన పాపాలను కడిగివేసింది. రెండవది, సిలువ ద్వారా రక్షణ కలుగుతుంది మనకి. మనం పొందిన ఈ పిలుపు మన క్రియల వలన వచ్చింది కాదు, కానీ ఎఫెసీయులకు 2వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో చెప్పినట్లు మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. సిలువపై క్రీస్తు చేసిన త్యాగాన్ని విశ్వసించడం ద్వారా మనం ఉచితంగా రక్షణను పొందుకున్నాం. ఆయన మన స్థానంలో మరణించి మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. మూడోది, సిలువ పిలుపునకు యోగ్యమైన నడక మనకి కావాలి. ఇప్పుడు మనము మొదటి థెస్సలొనీకయులకు 2వ అధ్యాయం 12వ వచనాన్ని తిరిగి చూద్దాం. దేవునికి యోగ్యంగా నడుచుకొనుట అంటే రక్షణను సంపాదించుకోవటానికి ప్రయత్నించడం కాదు. మనం ఇప్పటికే సిలువ ద్వారా పొందిన గొప్ప రక్షణకు, పాప క్షమాపణకు కృతజ్ఞతతో జీవించడం. పౌలు ఒక తండ్రిలా మనల్ని ప్రోత్సహించేది అందుకే. మనల్ని ప్రేమించి మన కోసం ప్రాణం పెట్టిన దేవుని మహిమపరిచే జీవితాన్ని జీవించమని ఆయన మనల్ని హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన వార్లారా, మిమ్మను దేవుడు తన రాజ్యమునకు పిలిచాడు. ఆ పిలుపు వెనుక సిలువ త్యాగం ఉంది. ఆ త్యాగాన్ని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటూ మన జీవితాలను ఆయనకు యోగ్యమైనవిగా, మహిమకరంగా మార్చుకుందుము గాక. ఆమేన్, ఆమేన్.